మరి నిన్న కాంగ్రెస్ పార్టీ రైతు సంబరాలు చేసుకోవడం జరిగింది రైతు సంబరాలు దేని కొరకు చేసుకుంటున్నారో మరి కాంగ్రెస్ పార్టీలు ఒకసారి చెప్పాలని కూడా చెప్పడం జరుగుతుంది మరి నిన్న సంబరాలు అని అంటే రెండుసార్లు రైతు బంధు ఏట్టేషించారు ఇప్పుడు మరి ఎలక్షన్ వస్తున్నానని చెప్పే ఉద్దేశంతో మరి రైతు బంధు నాటకం ఆట ఆడడం జరుగుతుంది మరి ఇంతకు మునుపు కూడా మనం చూసినాం రెండోసారి రైతు బంధులు ఎగొట్టి మరి అప్పుడు ఎంపీ ఎలక్షన్లలో మరి రైతు బంధు ఇచ్చారు మరి ఇప్పుడు లోకల్ బాడీస్ ఎలక్షన్లల్లో ఉన్నాయి కాబట్టి రైతు బంధు ఇవ్వడం అనేది జరుగుతుంది మరి ఆనాడు కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధు మరి పోయినసారి ఎందుకు నాలుగు ఎకరాల దాకానే ఆపేసాను అంతకుముందు అసలే ఎందుకు ఇవ్వలేదు మరి ఇప్పుడు ఎందుకు అందరికీ రైతు బంధు ఇస్తున్నావు మరి ఇవాళ ఆనాడు కేసీఆర్ గారు గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినప్పుడు చెట్లకు చేమలకు ఫంక్షన్లకు ఏమైనా గుట్టలకు రాళ్ళ కానీ ఇచ్చిందని నన్ను మరి ఇవాళ నువ్వు దేని ప్రకారం ఇస్తున్నావు మరి ఇంతకు ముందు నీకు ఈ లిస్టు దొరకలేదా పోయినసారి నాలుగు ఎకరాల దాకానే రైతు బంధు ఎందుకు ఇచ్చాను ఇలా ఎలక్షన్లని ఉన్నాయని చెప్పి రైతులను ఏ విధంగా కానీ మభ్య పెట్టాలా మరి ఎలక్షన్లలో అయితే ఎట్లయితే నువ్వు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి గద్దెనెక్కినావు మరి ఇవాళ కూడా గద్దెనెక్కాలా లోకల్ బాడీస్లలో ఎలాగైనా కైవసం చేసుకోవాలా ఎంపీటీసీలు జెంపీటీసీలు సర్పంచ్లు అని చెప్పి నువ్వు ఒక నాటకం మాడుతున్నావు కానీ పబ్లిక్ ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేదు అంటే ఏ ఊరికి వెళ్ళినా ఎవరిని అడిగినా కానీ చిన్న ఆయన కాడికి వెళ్ళి పెద్ద పెద్ద మనిషి దాకా అడిగినా కానీ ఈ ప్రభుత్వం అంత వచ్చే ప్రభుత్వం నాకు సంవత్సరం వచ్చి దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి చూస్తున్నాం కానీ ఇంత లద్గోరు ప్రభుత్వాన్ని కూడా మేము ఎన్నడూ కూడా చూడలేదు మరి ఇలా చూసుకుంటే ఏ రోజైనా కానీ రైతుకు మరి మీరు డబ్బులు ఇచ్చి మరి ఎలక్షన్లలో ఓట్లు అడిగేందుకు కష్టమని అనుకుంటున్నారు కానీ ప్రజలు మీకు ఇప్పుడు బుద్ధి చెప్తారు ఎందుకు అంటే లోకల్ బాడీస్ ఎలక్షన్లలో మేము తప్పిపోయినా మళ్ళీ అప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టు కూడా వేస్తే ఇప్పుడు కూడా అట్లా విధంగా ఓటేస్తే మర వచ్చే కూడా ఇప్పుడు మూడు సంవత్సరాలు ఇప్పుడు రెండు సంవత్సరాలే రైతు బంధు రెండుసార్లు ఓటారు ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి మూడు సంవత్సరాలలో ఒక్క రైతు బంధు కూడా రాదు అని ఒక డిసైడ్ అయినారు రైతులు ఇలా కాంగ్రెస్ పార్టీని మనం ఈయన గెలిపించినట్టయితే ఇదే లాస్ట్ టైం ఫస్ట్ ఈ రైతు బంద్ వస్తుంది మర మనకి ఎన్నడు కూడా రైతు బంద్ రాదు ఇవాళ మరి మీరు ఆనాడు కౌలు రైతులకు పైసలు ఇస్తామని చెప్పిండ్రు ఆ కౌలు రైతులను ఎగగొట్టేసి ఇచ్చారు